తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. కొంతకాలం కలిసి వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే ఈరోజు మీ నిర్ణయాలు మీకు భవిష్యత్తులో మంచి లాభాలను అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కొంత మానసిక ఒత్తిడి గురి కాకుండా శాంతంగా మీరు పనులు చేసుకోండి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు తగ్గుతాయి. కుటుంబ పరంగా మీకు అనుకూలంగా ఉంది. శుభ కార్యక్రమాల లోపల పాల్గొంటారు. తులారాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని మీకు తోచినంత మటుకు ఒక్క అరటి పండును స్వామివారికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. దూరం నుంచి శుభవార్తను వింటారు. మిత్రుల సహకారం కొంత తగ్గుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు చేసే ముందు మీరు ఆలోచించి ముఖ్యంగా తప్పనిసరైతే తప్ప మీరు విరమించుకోవడం మంచిది. ఏవైనా పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఆలోచించేటందుకు సమయం తీసుకోండి. ఈరోజు వాయిదా వేసుకొని మరుసటి రోజు మీరు నిర్ణయాలు తీసుకోండి. వృశ్చిక రాశి వారు ఈరోజు వీరభద్రస్వామికి నమస్కరించి వీరభద్రాయ నమః అని చెప్పి ఆ యొక్క స్వామికి నమస్కారం చేసి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొన్ని సమస్యలు పరిష్కారమయ్యేందుకు మార్గం లభిస్తూ ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనం కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు కూడా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మీకు రుణపరంగా అవసరమైతే తప్ప రుణం జోలికి వెళ్ళవద్దు.
ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ సొంత ఆలోచనలు లేదా పెద్దల సలహాలు తీసుకొని నిర్ణయాలు తీసుకోండి, మీకు అనుకూలంగా ఉంటాయి. ధనస్సు రాశివారు ఈరోజు ముఖ్యంగా వీరభద్రస్వామిని కానీ లేదా ఆంజనేయ స్వామికి కానీ నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.